Welcome to telugubhoomi news channel. Kodimial మండలం పూడూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని తనిఖీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తడిసిన ధాన్యాన్ని మొలకెత్తిన వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్. ధాన్యం కొనుగోళ్లపై జగిత్యాల జేసీతో ఫోన్లో మాట్లాడిన హరీష్ రావు ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులకు సూచించిన హరీష్ రావు.
రైతు ఏడున్నాడు? ఏమో 4-5 గంటలు రైటే కదా. నెల రోజులైంది వడ్లు తెచ్చి. వాళ్ళు చెప్పుడే మాట ఏం చెప్తుర్రు? మస్తుగా ఉంటున్నాం, చెప్పన కొంటున్నాం.
3 రోజులలో కొంటున్నాం, 3 రోజుల పైసలు చెప్తున్నాం. అత్తి నెల రోజులే ఇవ్వలే వడ్లు అసలు అవుడే లేదు కాంట.
నువ్వు నెల అయింది అనబట్టి, రమేష్ నెల అయింది అనబట్టి.
సార్ పోసిన వాళ్ళే
అక్కడ ఉంటుంది కదా సార్, రికార్డులో రాసి ఉంటుంది కదా, వడ్లు ఏ తారీఖు వచ్చింది.
ఈ ఊరు ఒకటే కాదు సార్, ప్రతి గ్రామంలో.
మీ పేరేంది?
ఇది మాయి.
మీదేదే మంచి కార్యకర్తలు జరిగింది రైతులు ఉండని కానీ చెప్పంగా కూడా మీరే మీద పడుతుండ్రు, వినరు మీరు. రమేష్ భాయ్ ఎప్పుడు తెచ్చినావు?
ఇవి వచ్చి నెలకు ఎక్కువ అవుతుంది సార్.
నెల రోజులైందా? ఒక్క నెల.
నెల
మరి ఏమైంది?
ఏమైంది? నిన్న భారతానికి మొన్న ఇచ్చిండు, నిన్న లారీలు జోకి చేసిరు. ఇక రాత్రి 9, 8:30 అయింది. పరదలు కప్పి పోయినాక వర్షం చాలా అయింది.
రాత్రి తప్పిపోయినావు.
అన్నాం కదా, అవి అది పండుగ కాబట్టి వాడికి ఇస్తా ఉంటే అయిపోతుంది. అట్లా కానీ అందరూ చిల్లర అమ్ముకుంటే పైసలు ఎక్కువ వస్తాయి.
ఈ విషయం రైతులకు అర్థమైనదే అంటే ఇది ఎగబెట్టే కథ నడుస్తుంది అనేది మీ దాకా ముట్టిందా ముచ్చట?
మోసం ఇది, మొత్తం మోసం ఇది, మొత్తం మోసమే, మొత్తం మోసమే ఇది. వాళ్ళు ఇచ్చింది ఒకటి, చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, మొత్తం మోసమే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, గట్టిగా కొట్లాడతాం మీకోసం.
గట్టిగా కొట్లాడాలి.
ఇక అసెంబ్లీని స్తంభింపజేసి నడిచేది నడవనీయమిగా. 500 ఇచ్చిన మనకనే అసెంబ్లీ నడవాలి, గంత గట్టిగా పట్టుబడతాం.
మీరు వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ మీరు తీసుకున్నవి కూడా ఉంటే 9 తారీఖు నాడు మళ్ళీ ఇసుకోర్రి, 2 లక్షలు ఇస్తామని చెప్పిండు కదా.
మీరు వస్తారా అసెంబ్లీకి? మరి అసెంబ్లీ చాలైనప్పుడు
వస్తాం సార్, ఖచ్చితంగా వస్తాం.
బోనస్కి వస్తారా? మేము లోపల పడతాం, మీరు బయట పట్టాలి. రైతుల సత్తా ఏందో చూపిద్దాం, రైతు బలం ఏందో, రైతు సత్తా ఏందో చూపిద్దాం. మేము లోపల పడతాం, మీరు బయట పట్టు. ఎట్లా రాదో బోనస్ చూద్దాం. అన్ని వాటికి ఇవ్వాలి బోనస్. ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల వాటికి బోనస్ ఇవ్వాలని పట్టుకుంటాం గట్టిగా.
ఇయ్యాలి అంతే.
పట్టుకోమంటారు కదా, మీకోసం కొట్లాడతాం గట్టిగా. మరి
కొట్లాడాలి, మేము వస్తాం.
మేము కూడా వస్తాం.
అంటే మీ ధైర్యం ఉంటే మేము గట్టి కొట్లాడతాం.
మనం మొరుగుడన్నా కలిసేదాకా
వాడు ఏమనబట్టే మొరుగుతుండు అనబట్టే ఇది అన్యాయం కాదా? ఇప్పుడు మీరు అడుగుతున్నారు, మిమ్మల్ని కూడా మొరుగుతుండు అన్నట్టే కదా. మొరుగుతుండు అంటే రైతుల్ని కుక్కలు అంటుండు వ్యవసాయ శాఖ మంత్రి. ఒక రకంగా ఏమంటున్నాడు?
సార్ వాళ్ళు అంతా సింపతితోటి గెలిచిరు సార్. 2-3 సార్లు ఓడిపోయిన వాళ్ళు సింపతితోటి గెలిచిరు, అంతే తప్పించి లేకపోతే మన
మన కానీ నువ్వు ఇచ్చిన హామీ నిలబెట్టుకో.
అందరూ బ్యాంకులకు పోయి తెచ్చుకొని 9 తారీఖు మాఫీ చేస్తా.
జనం నమ్మటట్లేరని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, సంతకాలు పెట్టి నమ్మబలికి.
అందరూ బ్యాంకులకు పోయి తెచ్చుకొని 9 తారీఖే చేస్తా. 9 తారీఖు
అంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. నెల రోజుల నుంచి కొనడం లేదు సార్. దయచేసి ఇప్పుడైనా కొంచెం రైతులు ఆదుకోండి సార్ దయచేసి. ఏమన్నా
అదే కేసీఆర్ ఉండంగా నీకు కరెంటు కరెక్ట్ ఇచ్చిండు, ఇంకా కరోనా వస్తే కూడా రైతు బంధు ఇచ్చిండు, ఇంత వడ్లు కొన్నాడు, ఇంత ముఖం తెలివైతే చేసింది రైతులకు, ఇంత తోవ చూపించిండు. ఇవాళ వీళ్ళు ఏమన్నారు, కేసీఆర్ కంటే ఎక్కువ రైతు బంధు ఇస్తామన్నారు, బోనస్ అనేది ఇంకేమంటే నాలుగు ఒప్పుకున్నారు కదా. కౌలు రైతులకు ఇస్తామని, వ్యవసాయ కూలీలకు ఇస్తామని,
పొలాలు కూడా బాగా
పొలాలు కూడా సగం సగం ఎండిపోయింది సార్.
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న రోజులు మా బాగా ఏ రోజు కూడా ఎండిపోలేదు.
ఎండిపోలేదు 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వెంటనే నీళ్లు కనీసం దొడ్డి కట్టుకుందాను కూడా నీళ్ళు లేకుండా కనబడలేదు.
జగిత్యాల జిల్లాలో 2,97,000 ఎకరాల్లో వడ్లు పండినాయి. ఈ యాసంగి పంట 2,97,000 ఎకరాలు వేసింది. ఇందులో 2,80,000 ఎకరాలు దొడ్డు వడ్లు, ఒక 17,000 ఎకరాలే సన్నాలు ఉన్నాయి.
దొడ్డు వడ్లే.
అవి ఇంటి మందం 5 దోయలు 3 దోయలు వేసుకున్నారట.
ఒక మడి రెండు మళ్ళీ.
మరి ఇప్పుడు ఇక మరి దొడ్డు వడ్లకు ఏమంటే ఎట్లా అన్నట్టు మరి?
దొడ్డు వడ్లకి ఇస్తా అన్నాడు కదా ఫస్ట్, దొడ్డు వడ్లకి ఇస్తా అని.
బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కానీ ఇలా కొన్నప్పుడు బాండ్ పేపర్ మీద ఏం రాసిండ్రు? మేము రాగానే 100 రోజుల్లో వడ్లకు బోనస్ ఇస్తాం, 500 బోనస్ 100 రోజులు ఇస్తామన్నారు. 180 రోజులు అయింది, 180 రోజులు అయింది. సన్నాలకు ఇస్తామని సన్నాయి నొప్పులు నొక్కుతురు. మరి
సన్నాలు ఇంటి మందం పండించుకునే
సన్నాలకే అని కన్నం వేస్తున్నారు సార్ రాష్ట్రాన్ని, సన్నాలకే అని కన్నం వేస్తున్నారు రాష్ట్రాన్ని.
అలా అబద్ధం ఆడి అట్లా వచ్చారు సార్. ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసారు అట్లా చెప్పి అన్ని.
ఇప్పుడు ఎగబెట్టినట్ట మోసం చేసినట్టు.
సన్నాలు వాళ్ళు ఎత్తారు సార్, సన్నాలు
సన్నాలు వాళ్ళు ఇయ్యరు, మేము ఇయ్యమన్నాడు కదా.
సన్నాలు ఎక్కువ ఇయ్యరు, ఎక్కువ బోనస్.
బయట అమ్ముకునేదే 3200, 3200 సన్నపై అమ్ముకుంటాం.
మీ జిల్లా అది.